Praise the Lord. మీరు ఎప్పుడైనా విన్నారా బైబిల్ అనేది నీ మనస్సుకు అద్దం లాంటిది అని? మనమంతా అద్దం చూస్తాం మన రూపాన్ని తెలుసుకోవడానికి. కానీ మీరు ఎప్పుడైనా మీ హృదయాన్ని చూపించే అద్దం చూసారా? అద్దం మనలను బయట చూపిస్తుంది, కానీ బైబిల్ మనలను లోపల చూపిస్తుంది. బైబిల్ చదివినప్పుడు అది కేవలము కథలు చెప్పదు, అది నీ అంతరంగాన్ని ప్రతిబింబిస్తుంది. నీ ఆలోచనలను, నీ గర్వం, నీ రహస్య బాధలు, నీ లోతైన బలహీనతలు అన్నీ నీ ముందుకు తెస్తుంది. అప్పుడు నీవు తెలుసుకుంటావు, నిజంగా నేను ఎలాంటి వ్యక్తినో. అందుకే హీబ్రూలకు రాసిన పుస్తకము నాలుగో అధ్యాయము పన్నెండో వచనము ఇలా చెప్తుంది, దేవుని వాక్యము జీవించే శక్తివంతమైనది, ప్రాణమును మరియు ఆత్మను విడగొట్టగలదు, హృదయపు ఆలోచనలు మరియు ఉద్దేశములను విచారించగలదు. ఇది ప్రతి ముసుగును తొలగిస్తుంది, నీ నిజ స్వరూపాన్ని చూపిస్తుంది, కానీ నిన్ను అక్కడే విడిచిపెట్టదు. ఇది నిన్ను మారుస్తుంది, నిన్ను నయం చేస్తుంది మరియు నిన్ను దేవునికి దగ్గరగా తీసుకెళ్తుంది. కాబట్టి బైబిల్ చదవడం ప్రారంభించండి. దేవుడు నీ వైపు చూస్తున్న దృష్టిని తెలుసుకోండి. Thank you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.